అని చెప్పి ఇదే చదువుకున్నాం. అసలు మన భారతదేశంలో మనకు చెందినటువంటి మహారాజులు ఎంతోమంది భారతదేశానికి సేవ చేసినటువంటి వారిని పక్కన పెట్టేసి కేవలం విదేశీయుల చరిత్రనే మనకు చదివించినటువంటి విధానానికి ఇప్పుడు కొంతవరకు స్వస్తి పలుకుతూ భారతదేశం యొక్క ముద్దు బిడ్డల గురించి స్వాతంత్రం తీసుకురావటానికి గతంలో చూస్తే స్వాతంత్ర సమర యోధులు అంటే ఏదో నలుగురు ఐదుగురు పేర్లు చెప్పుకొని వారి మీదే దేశాన్ని ఒక 70 సంవత్సరాలు పరిపాలించినటువంటి స్థితి. అలాంటి పరిస్థితి నుంచి మరి నరేంద్ర మోడీ గారు గ్రామ స్థాయిలో కూడా అట్టడుగు భారతదేశంలో ఉన్నటువంటి చిట్ట చివరి గ్రామ స్థాయిలో కూడా ఉన్న స్వాతంత్ర సమరయోధులను గుర్తు తెచ్చుకునే విధంగా మేరా మిట్టి మేరా దేశ్, మరి ఆజాదీ కా అమృత మహోత్సవం అనే కార్యక్రమాలతో ప్రతి గ్రామంలో కూడా, ప్రతి మండలంలో కూడా, ప్రతి జిల్లాలో కూడా ఉన్నటువంటి స్వాతంత్ర సమరయోధుల్ని గౌరవించుకునే విధంగా వారు కార్యక్రమాలు ఏర్పాటు చేసి స్వాతంత్రం కోసం ప్రాణాలు అర్పించినటువంటి వారిని మరి గౌరవించుకొని ప్రతి పంచాయతీల్లోనూ ప్రతి మండలం ఆఫీసుల్లోనూ వారికి ఒక బోర్డు ఏర్పాటు చేపిస్తే ఆ గ్రామంలో ఎవరైతే సైనికులు దేశ సేవ చేసినారో, స్వాతంత్ర సమరయోధులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మరి శిలాఫలకాలు కట్టించి పేర్లు లేపించి వారిని మరి స్మరించుకోవటం నిజంగా చాలా గొప్ప విషయం.
నాన్న కొడుతుంది నిన్నే కాదు.
ఒక రకంగా భారతదేశం 1947 సంవత్సరంలో స్వాతంత్రం వచ్చినప్పటికీ సంపూర్ణ స్వాతంత్రం అంటే చాలా సంస్థానాలు భారతదేశంలో కలవకుండా పక్క దేశాల వైపు పక్క దేశాల్లో కలవటానికి చూస్తున్న తరుణంలో మరి మన భరతమాత ముద్దుబిడ్డ స్వర్గీయ పటేల్ గారు మరి వారు ఎంతో వీరోచితంగా సంస్థానాధీశులందరినీ కూడా వారికి నచ్చజెప్పి భారతదేశంలో కలవాల్సిన అవసరం ఉందని చెప్పి ఎంతో ఉదాహరణకు హైదరాబాద్ నిజాంలో మరి వారు పక్క చూపు చూస్తుంటే వారిని అణచి వారి అహంకారాలు మొత్తం మరి వారికి నచ్చజెప్పి మరి మన భారతదేశంలో తెలంగాణని కలిపిన మరి మహనీయుడు పటేల్ గారు. అలాంటి మహనీయుల బాటలో నడుస్తూ అలాంటి వీరులందరినీ కూడా మనం స్మరించుకునే విధంగా మన భారతదేశానికి మంచి పేరు, మంచి ప్రతిష్ట తెస్తున్నటువంటి మోడీ గారు లాంటి ధైర్యశాలి, మోడీ గారు లాంటి స్నేహశీలి, మోడీ గారు లాంటి జ్ఞానశీలి, మోడీ గారు లాంటి వీరుడు, మోడీ గారు లాంటి ధీరుడు మన భారతదేశానికి అవసరం అని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.